కూటమి ప్రభుత్వ ఏడాది పాలన వైఫల్యాలను వివరించే వెన్నుపోటు అనే పుస్తకాన్ని నాయుడుపేటలో మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య తమ క్యాంపు కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలోని ఆరు మండలాల ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ, వైఎస్ జగన్ అంటే ఒక నమ్మకం, చంద్రబాబు అంటే మోసం. ప్రజలు కూటమి పాలనను జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనతో సరిచూసుకుంటూ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మధ్యవర్తులు లేకుండా, అవినీతికి తావు లేకుండా రెండు పాయింట్ ఎనభై ఒక్క లక్షల కోట్ల సంక్షేమం ప్రజలకు చేకూర్చింది. కానీ ప్రస్తుత ప్రభుత్వం మోసపూరిత హామీలతో ప్రజలను మభ్యపెడుతోంది అని ఆయన విమర్శించారు. అంతేకాక ప్రతిపక్షాలుగా మేము ప్రజల పక్షాన్నే నిలుస్తామని, ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపడమే మా ధర్మమని ఆయన తెలిపారు. వెన్నుపోటు పుస్తకం ద్వారా కూటమి పాలనలో సంవత్సర కాలంలో జరిగిన విధ్వంసకర చర్యలు, సంక్షేమ పథకాల తొలగింపులు, అవాస్తవ ప్రచారాలు ప్రజల దృష్టికి తీసుకువస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు చెప్పాలా, సూపర్ సిక్స్ అమలు చేసేసాను, పూర్తిగా ఇచ్చేసాను, ఇంకెవ్వడు కూడా సూపర్ సిక్స్ గురించి మాట్లాడడానికి లేదు, మాట్లాడితే నాలుగు కోస్తా అనబోయి నాలుగు కలుసుకొని నాలుక మడత పెడతా, నాలుక మందమైంది ఇది మాట మాట్లాడాడు. అసలు చంద్రబాబు నాయుడు గారికి సిగ్గుందా? ఆయన సిగ్గుందా? ఆయనతో పాటు కార్యకర్త దాకా ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ కూడా మేమేమో అన్ని అమలు చేసాము అమలు చేసామని నాయకుడు చెప్తారంటే దాని ప్రకారం వీళ్ళు కూడా వంత పాడతారు. మీరు కూడా చెప్పాలా క్లియర్గా? మీకు అందరూ ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. మేము క్లియర్గా చెప్పాం, మొదటి సంవత్సరంలోనే నూట తొంభై ఐదు పర్సెంట్ అమలు చేస్తామంటే ప్రతి పథకాన్ని గురించి చెప్పాము క్లియర్గా. ఇదిగో అమ్మఒడి చేసాము, చేతి ఇచ్చాము, ఆసరా ఇచ్చాము, రైతు భరోసా ఇచ్చాము అని చెప్పాము. మీరు రోజు మేము ఒక్కొక్కటిగా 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 అమలు చేస్తాను అంటున్నారు తప్ప, చంద్రబాబు నాయుడు పూర్తిగా అమలు చేసినాడంటే సూపర్ సిక్స్ ఇచ్చేసానని చెప్పేది చెప్పడం తప్ప మీరు క్లారిటీగా చెప్పగలరా? మీ సూపర్ సిక్స్ పథకాలు అయ్యి వాటిని ఏ ఏ పథకాలు అమలు చేశారో చెప్పగలరా? మీ సూపర్ సిక్స్లో అన్నదాత సుఖీభవ ఉందా లేదా? ఉంటే ఇచ్చారు లేదా? మీ సూపర్ సిక్స్లో ఆడబిడ్డ నిధి నెలకి పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళ కానించి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళకి మీరు నెలకి పదిహేను వందలు ఇస్తానని మరి ఆడబిడ్డ నిధి కింద చెప్పారు సూపర్ సిక్స్లో భాగంగా. అది ఇచ్చారా లేదా?
ఈ రోజుకి ఇచ్చారా? మరి ఉచిత బస్సు అన్నారు, ఈ రోజుకి అమలైందా? ఉచిత బస్సు పెడుతున్నాము, రాష్ట్రమంతా నా అక్క చెల్లెళ్ళు ప్రశాంతంగా గుళ్ళకి పోవచ్చు, గోపురాలకు పోవచ్చు, పిల్లల కాడకు పోవచ్చు, తల్లిదండ్రుల కాడకు పోవచ్చు, బ్రహ్మాండంగా ఉచిత బస్సులో మరి సూపర్ లగ్జరీ బస్సుల్లో పోవచ్చు అని చెప్పారు, ఏసీ బస్సుల్లో పోవచ్చు అని చెప్పారు. అయిన తర్వాత ఏం చెప్పారు? అయ్యంత లేదు, తూచ్ ఎల్లప్పుడూ చెప్పేస్తున్నాము, సూపర్ లగ్జరీ కాదు, ఎర్ర బస్సుల్లో మాత్రమే పోవాలా, అది కూడా జిల్లా స్థాయి వరకే మేము అని చెప్పారు. కనీసం సంవత్సరం అయిపోతా ఉంది, అదేమన్నా అమలు చేశారా? ఇది సూపర్ సిక్స్లో ఉందా లేదా? చంద్రబాబు చెప్పారు, ముఖ్యమంత్రి చెప్పారు కదా, ముఖ్యమంత్రి గారు సూపర్ సిక్స్ పూర్తిగా అమలు చేశారని. ఉచిత బస్సు ఏమైనా ఇచ్చారు లేదా? నిరుద్యోగ భృతి సూపర్ సిక్స్లో ఉందా లేదా? నెలకు మూడు వేల రూపాయలు ఉద్యోగం రాని యువకుడికి అందరికీ ఉద్యోగం ఇస్తున్నారు, లేకుంటే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. ఈ రోజుకి అమలు చేశారా, ఇచ్చారా చెప్పాలా? దాంతోపాటు యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకి పెన్షన్ ఇస్తాన్న ఇస్తాన్న కార్యక్రమాన్ని ఏమన్నా జరిపించారా? మరి ఈ సూపర్ సిక్స్లో మీరు ఏది చేశారని మీరు సూపర్ సిక్స్ పూర్తిగా అమలు చేస్తారని చెప్పాలా? పథకం వయసు చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారిని చెప్పాలా, ఈ వాళ్ళతో పాటు ఉన్న ఎమ్మెల్యేలని చెప్పాలా, ఎంపీలని చెప్పాలా, లేకపోతే నాయకులను చెప్పాలా, కార్యకర్తలు ఎవరైనా చెప్పండి. మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, మీరు చెప్పగలరా? అదేమంటే అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండింటిని కూడా సమపాలలో చేస్తాడు ఈ రాష్ట్రంలో. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో అభివృద్ధి కుంటుపడిపోయింది, అభివృద్ధి జరగలేదు. ఈరోజు మేము అభివృద్ధి చేస్తున్నామని నేను ఒకటి అడుగుతా ఉన్నా, కేసులు పెట్టడం, జైలు పెట్టడం, ఇదే భయపెట్టడం, భయభ్రాంతులు చేయడం. మరి మేము ఒక బిడ్డకి ఇచ్చాము, సపోజ్ ఒక స్కూల్ మనకి ఈ హై స్కూల్లో ఉంది, ఈ హై స్కూల్లో ఒక వంద మంది తల్లులు వాళ్ళ బిడ్డలు పంపిస్తామంటే ఒక్కొక్క తల్లి యావరేజ్ మీద ఒక ఇద్దరు పంపిస్తుందంటే రెండు వందల మంది ఆ స్కూల్కి పోతున్నారు. మేము వెయ్యి రూపాయలు లెక్కన ఒక బిడ్డకి ఇస్తామంటే వెయ్యి రూపాయలు లెక్కన కలెక్ట్ చేసాం. స్కూల్ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసాము, స్కూల్ బ్రహ్మాండంగా మెయింటైన్ చేసాము. ఈరోజు ఇద్దరికి ముగ్గురికి ఇచ్చారా మీరు, మళ్ళీ రెండు వేలు ఎందుకు? ఇది దొబ్బేయడం కదా, ఇది మీరు అడ్డదారిన తీసుకోవడం కదా. ఏం చేస్తారు ఈ డబ్బులని? కలెక్టర్ గారు అకౌంట్లో పెట్టి మళ్ళీ దా వెనక్కి తీసుకోవడమే, ఏదో ఒక మాయ చేసి. మరి ఈ కార్యక్రమం అడిగిన కూడా పెడతారు, చెప్తున్నాం మీరు ఈ రోజుకి తల్లికి వందనం కార్యక్రమాన్ని సక్రమంగా చేయాలి. లేదు మందాకి చాలు, మీ కష్టాన్ని ప్రభుత్వానికి తీసుకొచ్చి మళ్ళీ ప్రభుత్వానికి ఇవ్వండి.
తొంభై తొమ్మిది రూపాయలకి మందు ఒక ఒక బ్రాండ్ ఇచ్చారు. ఒక ఆరు నెలల తర్వాత ఒక బ్రాండ్ ఇస్తే దాని తాగితే కిడ్నీలు పోతున్నాయి, లివర్ పోతా ఉంది. ఆరోగ్యశ్రీకి సంఖ నాకు ఇచ్చారు. మరి నెట్వర్క్ హాస్పిటల్ ఉంటే వాటికి డబ్బులు ఇలా ఆడ హాస్పిటల్ పోతే చూసేది లేదు. ఆ రోజు ఏ హాస్పిటల్ మీద గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్లో బ్రహ్మాండంగా వైద్యం అంతా ఉండి ఈరోజు మరి మందు బిల్లు ఇచ్చేది కూడా లేదు. పేదవాడి ఆరోగ్యాన్ని అటకెక్కిచ్చారు. మరి మందు మాత్రం ఇచ్చారు. అయా ఏటీఎం అంటాం మనం. ఏటీఎంలో ఇప్పుడు మందు కావాలంటే మాత్రం బెల్ట్ షాపులు ప్రతి ఊరూరికి డోర్ డోర్ డెలివరీకి ఇస్తా ఉన్నారు. స్విగ్గీ ఇవి ఉన్నాయి, జొమాటో స్విగ్గీ అవి ఉన్నాయి. ఫోన్ కొడితే ఇచ్చేస్తారు పది నిమిషాల్లో వాళ్ళు. ఇప్పుడు గ్రూప్ చేస్తారు విలేజ్లో, ప్రతి విలేజ్లో ఒక బెల్ట్ షాప్కి ఒక గ్రూప్ క్రియేట్ చేస్తారు. గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్లో మెసేజ్ నాకు క్వార్టర్ కావాలా లేకపోతే రెండు క్వార్టర్లు కావాలంటే పది నిమిషాలు ఇంటి ముందు, నాకు పది నిమిషాలు వాడు ఇంటి ముందు. మరి దానన్నా సక్రమంగా ఇస్తున్నారంటే వీడేమో రేటు తగ్గిస్తున్నారు, ఈడ ప్రైవేటు బ్రాంచ్ షేప్ వేశారు. మా వాడు ఇసుక తీసుకుంటు నేను పోలీసులను అడిగా, పోలీస్ అధికారులను అడిగా, ఏమైనా ఇంత విచ్చలవిడితనంగా పట్టపగలు దోపిడీ జరుగుతూ ఉంది, గ్రావెల్ దోపిడీ అవుతా ఉంది, మరి ఇసుక దోపిడీ అవుతుంది, మీకు కనపట్లేదు అడగరాని. మేమేం చేయాలి సార్? చంద్రబాబు నాయుడు గారే దోచుకోబోమంటున్నాడు, ఎత్తుకోబోమంటున్నాడు, మేమేం చేస్తాం సార్? మేము ఏమైనా అడిగితే ఆ నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి, ఎవడైనా మా కార్యకర్త పెట్టుకుంటున్నాడు, ఏం ఉద్యోగం చేస్తారా లేదా, చేయాలనుకోవడం లేదా, ఇంటికి పోతారని బెదిరిస్తున్నారు. మేమేం చేస్తాం సార్? మేము చేయలేని పరిస్థితిలో ఉన్నాం సార్. మరి మరి ఏం చేద్దాం వాళ్ళని? వాళ్ళు దబాయిస్తారు, వాళ్ళు దబాయించి మీరు తెచ్చిపోతున్నారు, తీసుకోవట్లేదా? వస్తారు మీడియా సాక్షి మీరు వస్తారంటే ఏదో కాకమ్మ కబుర్లు చెప్పినట్టు ఏదో మీ ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. కానీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదండి. రండి చర్చకు కూర్చుందాం. రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రాజ్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసి సంవత్సరం అయిన కాలంలో సందర్భంలో టపాలు కాసుకొని చెప్పండి. ఆ ఉంది హోమ్ మినిస్టర్ గారు, మహిళా మినిస్టర్. ఆ నోటి మరి నేను నేను చెప్పకూడదు మహిళ, మా నాకే సిగ్గుగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూస్తూ ఉంటారు. ఆ మాట తిరిగి, ఆ బాడీ లాంగ్వేజ్, ఆ వ్యవహార శైలి ఏం మాట్లాడుతుందో చూస్తాను. మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎస్సీల మీద గ్రామ బహిష్కరణ చేస్తారు. సాక్షాత్తు ఆమె నియోజకవర్గంలో మరి ఎస్సీలని గ్రామ బహిష్కరణ చేసి వాళ్ళకి పాలివ్వము, అంగట్లో సరుకులు కూడా చెప్తే నోరు మూసుకొని కూర్చోంది ఆమె, నోరు మెదపల ఆమె మాట్లాడతారు. మళ్ళీ లింగ లింగ మీడియా వచ్చి సిగ్గుండు వల్ల హోమ్ మినిస్టర్గా నీ కాన్స్టిట్యున్సీలో కుల బహిష్కరణ జరిగితే ప్రశ్నించలేదని నీకు నీకెందుకు? రాజీనామా చేసి పోవచ్చు ఇంటికి.
మరి విజయమ్మ గారి గురించి, భారతమ్మ గారి గురించి ఏం మాట్లాడుతున్నారు? మరి ఆమె కూడా అనితమ్మ అనితమ్మ అంటారు, అనితమ్మ అంటారు అన్నది దానికి అర్థం ఆమె చెప్పాలి. ఆమెని ఎవరన్నా పేరు పెట్టి పిలుస్తారా? వాళ్ళ కాన్స్టిట్యూన్సీలో ఏకవచనంతో పిలుస్తారా? వాళ్ళ కాన్స్టిట్యూన్సీలు కావచ్చు, ఏడైనా పిలుస్తారా? ఆయన కూడా అనితమ్మ అంటున్నారు కదా. మరి ఆమె ఆమెను అనంతమ్మ అన్న వాళ్ళందరూ ఏమో ఏమనుకోవాలి? ఏమనుకోవాలి? మాట్లాడడం మతి ఉండబల్లే, ఏం మాట్లాడినా అర్థం ఉండబల్లే, ఇష్టాను సార్ అంటే ఏమన్నా అనుకో. అయితే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రోజు చెప్తున్నాం, ఆ రోజు విచ్చలవిడితనంగా మాట్లాడారు. కానీ మేము రాజ్యాంగం మీద గౌరవం ఉంది కాబట్టి, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంది కాబట్టి మా నాయకుడు సరే ప్రజలకి వాళ్ళ వాక్స్వాతంత్రం ఉంది, భావ స్వేచ్ఛ ఉంది, వాళ్ళు అనుకున్నది ఏదో మాట్లాడతారు. మనం పాలకులమి ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు. చిత్తకాల అయిన పదం ఏం మాట్లాడాడయ్యా ఆ రోజు జగన్మోహన్ సాక్షాత్ ముఖ్యమంత్రి గారు, మేము పెట్టలేదు కేసులు, మేము ఇబ్బంది పెట్టలేదు. రోజు ఏదో అన్నారని ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమం కాదా? ఏం మాట్లాడతారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి కుంటుపడింది. ఒకటి చెప్తా ఉన్నాం, నాడు నేడు కార్యక్రమం ద్వారా స్కూల్ మీరు చూడండి, ఈ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు వీళ్ళందరూ కూడా గ్రామాల్లో పోయినప్పుడు ప్రభుత్వ పాఠశాలలో పోయి మతి భ్రమించి ఇది ప్రభుత్వ పాఠశాల లేక ప్రైవేట్ పాఠశాల అడిగిన సందర్భాలు ఉన్నాయి కదా. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో నాడు నేడు కార్యక్రమం ద్వారా బడుల్ని బాగు చేసింది, మీకు తెలీదా? ఆ రోజు మా నాయకుడు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభుత్వంలోకి వస్తానే అందరు హెడ్ మాస్టర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, మీ బడులందరూ ఫోటోలు తీయండి, రేపు డబ్బిస్తామన్నా ఆ బడులను బాగు చేయాలి, ఆ బాగు చేస్తే ఈరోజు బడి పరిస్థితి మనం చేస్తున్న బడి పరిస్థితి వేరే వేసుకుంటే స్పష్టంగా కనపడాలని మరి హెడ్ మాస్టర్ అకౌంట్లో డబ్బులేసి ఏదైతే పేరెంట్స్ కమిటీ ఉందో ఆ పేరెంట్స్ కమిటీ చైర్మన్ని హెడ్ మాస్టర్ని జత చేసి ఆ డబ్బు వారి ద్వారా ఖర్చు పెట్టించి స్కూల్ బాగు చేసి స్కూల్స్లో బెంచ్లు కానించి మరి గ్రీన్ బోర్డ్స్ కానించి తాగే ఆర్ఓ వాటర్ కానించి మనీ ఫ్లోరింగ్లు కానించి లైట్లు కానించి అన్ని చేసి మరి అద్భుతంగా నాడు నేడు ద్వారా స్కూల్ని బాగు చేసి పిల్లలకి యూనిఫామ్ కానించి పుస్తకాలు, నోట్బుక్లు, వర్క్ బుక్లు, బెల్ట్లు, షూ, యూనిఫామ్, మరి ఎయిత్ క్లాస్ నుంచి మరి ట్యాబ్లు, బైజెస్ కంటెంట్, సిబిఎస్ఈ సిలబస్, టోఫెల్, తర్ఫీదు, సబ్జెక్ట్ టీచర్లు, అంటే విద్యకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే విద్య చదువుకుంటే, పిల్లలు చదువుకుంటే రేపొద్దున వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, ఉన్నతంగా తీర్చిదిద్దుతారు, వాళ్ళ జీవితాల్లో వెలుగులు వస్తాయి. తద్వారా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత స్కూల్ని ఎత్తేసి ఇంగ్లీష్ విద్య అటకెక్కించి ఆ టోఫెల్ని అభివృద్ధి జరగలేదంటున్నారు. మరి రెండు వేల జనాభా ఉన్న కాడ ఒక సచివాలయం కట్టాం, సజీవ సాక్ష్యాలు కనబడతా ఉన్నాయి సచివాలయాలు, అవి అధికారం కదా. ఆర్బీకేలు కట్టాం, రైతుకి విత్తనం నుంచి మరి విక్రయం వరకు రైతుని చేయబెట్టుకుని నడిపించాలా, రైతుకి చేదోడు వాదోడుగా ఉండాలా, రైతుకి అండగా ఉండాలా, రైతు వ్యవసాయాన్ని పండగగా చేసుకోవాలని ఉద్దేశంతో మరి కట్టించాము. నియోజకవర్గ స్థాయిలో ల్యాబ్ కట్టించాము. మరి అన్ని విధాలా చేశాము. అది అభివృద్ధి కార్యక్రమం కాదా? మరి వైద్యం పేదవాడికి అందాలని రెండు వేల ఐదు వందల జనాభా ఉన్న కాడ ఒక వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ పెట్టాము, మరి కట్టించాము. అదొక డాక్టర్ని పెట్టాము, ఒక నర్సుని పెట్టాము, ట్వంటీ ఫోర్ అవర్స్. మళ్ళీ ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థ ఇచ్చాము. ఇది అభివృద్ధి కార్యక్రమం కాదా? ఎక్కడ ఆలోచిస్తున్నా మీరు? అంటే నోరుందని మాట్లాడడం తప్ప అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదంటారేంది? మరి సీసీ రోడ్లు వేసారా మీరు? ఐదు లక్షలకి గ్రామాల్లో, కొన్ని గ్రామాల్లో ఐదు లక్షలకి వేశారట. వాటిని రెబ్బల కటింగ్లు, ముగ్గులేయడము, పండగ చేసుకోవడం, కోట్లాది రూపాయలు సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినాయి లేదా? మీరు ఏదో చూశారు, బ్రహ్మాండంగా జరిపించాం. మరి ఇప్పుడు ఈరోజు మన నియోజకవర్గానికి వచ్చుకుంటే ఈరోజు మీరు ఎఫ్డిఆర్ వర్క్లు చెరువు పని చేస్తామనేటివన్నీ కూడా మేము శాంక్షన్ చేసినట్టువే. దురదృష్టవశాత్తు ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత మీరు ఆ పనులు చేసుకునొచ్చు. మార్కెటింగ్ గోడౌన్ కట్టాము, ఓపెన్ చేసుకున్నారు. ఎందుకంటే రోడ్డు ఒక ఎనిమిది లక్షల ఎనిమిది కోట్ల ఇరవై లక్షలకి మేము రోడ్డు మేము వేసాము, మీరు ఓపెన్ చేసి ఏదో మీరు చేసేసినట్టుగా పెట్టుకున్నారు. మరి పెళ్ళకూరులో యాభై లక్షలు పెట్టి మరి హెల్త్ సెంటర్ చేస్తే దాన్ని మీ మీరు మీరే మీరు గొప్పగా చేసినట్టున్నారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కదా.
తర్వాతలో యాభై లక్షలు ఇచ్చాము, పెళ్ళకూరులో యాభై లక్షలు ఇచ్చాము. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మన నాయుడుపేటలో సిహెచ్సి ఆరు కోట్ల రూపాయలు చేయలేదా? అభివృద్ధి కార్యక్రమం కాదు అది. ఇక్కడ ఒక పిహెచ్సి అర్బన్ హెల్త్ సెంటర్ ఈ పాత ఎంఆర్ఓస్ దగ్గర, మరి కాళహస్తి రోడ్లో ఒక అర్బన్ హెల్త్ సెంటర్, ప్రతి దగ్గర ప్రతి పట్టణంలో ప్రతి మున్సిపాలిటీ పరిధిలో రెండు రెండు అర్బన్ హెల్త్ సెంటర్లు కట్టాము. అవి అభివృద్ధి కార్యక్రమం కాదని మీరు అనుకుంటున్నారా? కాదా అండి? ఎక్కడ ఈ నాయుడుపేట మున్సిపాలిటీలోనే మరి గోమతి సెంటర్ నుంచి ఆరున్నర కోట్ల రూపాయలతో రోడ్డు వేసాము, అది అభివృద్ధి కార్యక్రమం కదా. మున్సిపాలిటీలో కావాల్సిన సీసీ రోడ్లు వేసాము, డ్రైన్స్ కట్టాము. ప్రజలు మోసం చేసి వెన్నుపోటు పడిచి సూపర్ సిక్స్ కావచ్చు, సూపర్ సెవెన్ కావచ్చు, ఈరోజు అమలు చేయనందుకు చేయలేదని తెలియజేస్తూ ప్రజలకి ఏ విధంగా మోసం చేశారని ఒక బుక్ ప్రింట్ చేసి మరి ప్రజలు కూడా ఈ జగన్ అంటే ఒక నమ్మకం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఏం చేశారు, మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఏం మోసం చేశారని తెలియజేసే ఈ బుక్. మరి చంద్రబాబు నాయుడు కూడా మోసం చేయడం, వెన్నుపోటు ఆయనకేమి కొత్తగా వచ్చిందేం కాదు. మామని పిల్లనిచ్చిన మామని వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయిన దాంతో మొదలైంది ఆయన. ఇప్పుడు దాకా ప్రజలను కూడా పొడిచారు. ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మరి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకి ఇచ్చిన హామీల్ని నెరవేర్చే వరకు పోరాటాలు చేస్తాం, నిరసన చేస్తాం. మరి ఈ ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకి ఈ కార్యక్రమాన్ని చేసేదాకా మేము ఎప్పుడూ ప్రజల పక్షాన పోరాటాలు చేస్తామని తెలియజేస్తాను. మా పోరాటాల ఫలితమే, జగన్మోహన్ రెడ్డి గారి పోరాటం ఫలితమే నిన్న ఇచ్చిన తల్లికి వందన కార్యక్రమం తెలుసుకోవాలి. అరకొరగైనా అదేమి ఇవ్వలైనా అరకొరగైనా ఇచ్చాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాట ఫలితమని తెలియజేస్తూ మరి ఈ బుక్ కూడా ఇప్పుడు ఆవిష్కరణ.
సంవత్సర పాలనలో ప్రజా వ్యతిరేకత కూటమి ప్రభుత్వం ఎంత మూట కట్టుకున్నదో మీకు అందరికీ తెలుసు. సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసేసాం, అన్నీ పూర్తి అయిపోయినాయని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్పడం పచ్చి అబద్ధాన్ని పబ్లిక్లో ప్రజలు ఇంత ఘోరంగా కూడా ఒక ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్పగలడా? సూపర్ సిక్స్ అమలు చేసాం, ఇంకెవరున్నా మాట్లాడితే నాలుక మడత పెడదాం, మడత పెడదామంటే ఏందో ఆయనకే తెలియాలి. నువ్వు సూపర్ సిక్స్ హామీలే కాకుండా అనేక హామీలు ఇచ్చారు. మీరు అమలు చేసింది రెండు ఈ రోజుకి. ఒకటి పెన్షను, మొన్న ఏదో అరకొరగా అమ్మఒడి, కొరవ పథకాలు ఏడో ఎనిమిదో పది దాకా మీరు చెప్పారు.
ఆ పథకాలన్నీ కూడా నిరుద్యోగ భృతి మూడు వేలు ఎటపోయిందో ఇప్పుడు ముప్పై ఆరు వేలు ఇవ్వాలి ఒక్కొక్కరికి. అదేవిధంగా ప్రతి ఆడబిడ్డకు పదహైదు వందలు నెల నెల, ఈ రోజుకి పద్దెనిమిది వేలు ఇవ్వాలి ఒక్కొక్క ఆడబిడ్డకి. అదేవిధంగా రైతు భరోసా ఇరవై వేలు ఇస్తాం, పదహైదు వేలు కాదు, జగన్మోహన్ రెడ్డి పదహైదు వేలు పదహారు వేలు ఇచ్చాడు, మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఇరవై వేలు రైతులకు బాకీ. అదేవిధంగా యాభై సంవత్సరాల ఎస్సీ ఎస్టీ బీసీలకు పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నాలుగు వేలు లెక్కన వాళ్ళందరికీ ఒక్కొక్కరికి ఈరోజు నలభై ఎనిమిది వేలు బాకీ. ఇంత నిసిగ్గుగా ఫ్రీ బస్సు ఎక్కడికైనా ఎక్కండి, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పండి అని ప్రతి మీటింగ్లో కేకలేస్తూ చెప్పిన సాక్షాత్ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో భయం వేస్తుంది అన్నాం. ఆ పథకానికి ఈ రోజుకి రూపు లేకుండా పోవడం. అప్పుడు ఎక్కడికన్నా నా పేరు చెప్పి మీరు పోండి ఈ స్టేట్లో అని చెప్పి ఇప్పుడు జిల్లా కుదిస్తాం, పల్లె వెలుగులోనే మీరు పోవాలని చెప్పడం ఆయన విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం. ఇరవై లక్షల ఉద్యోగాలు ఎక్కడిచ్చారండి మీరు ఉద్యోగాలు? ఉన్న ఉద్యోగాలు ఊడబెరికారు వాలంటీర్ని. నాలుగు లక్షల మంది ఉద్యోగాల్ని ఊడబెరికి అదేవిధంగా మీరు ఇంటికి పంపించిన వాలంటీర్లు పదివేలు ఇస్తామని ఆ రోజు ఊదరగొట్టి, ఒక ఆయన అయితే ఆయన పేరేమో పేరు నేను చూశాను టీవీలో, రామానాయుడు అంట, ఆయన ఏదో మినిస్టర్ అండి ఇప్పుడు, అప్పుడు ఎమ్మెల్యే పాపం. ఇంటింటికి పోయాక వాలంటీర్ అక్క నీకు పదివేలు చేస్తున్నాం, నువ్వు పూతరేకులు తీసుకొని నా ఇంటికి రావాలని చెప్పాడు. పాపం ఆయన ఇంటికి పూతరేకులు తీసుకుపోవాలనో, ఇప్పుడు పూలు తీసుకుపోవాలనో, ఇంకేమైనా తీసుకుపోవాలనో ఆయనకే తెలియాలి. అట్లా రకరకాలుగా మనిషికి తగ్గట్టు మనిషి దగ్గర మాటలు చెప్పి ప్రతి కార్యక్రమాన్ని తప్పుదోవ పట్టించి నిధులు లేవని చెప్పి చెప్పడం అది ముఖ్యమంత్రి గారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. అదే కాక అయ్యే కాకుండా ప్రభుత్వం చెప్పినట్టు ఏవి కూడా ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇవ్వాల డిఎస్ఐలు ఉద్యోగాలు లేవు కానీ ఉండేవాళ్ళని తీసేశారు. అవి కాకుండా ఈరోజు దళితులపై కేసులు, ఎక్కడ చూడు లాఠీ చార్జ్, ఎక్కడ చూడు మానభంగాలు. ఈ సంవత్సర కాలంలో అనేక మంది దళితులను హింసించిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక్క కూటమి ప్రభుత్వమేనని ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు మొన్న తెనాలిలో నడి రోడ్లో బూట్ల పైన కాలిపైన నిలబెట్టి తొక్కి కొట్టిన వీడియోలన్నీ మీరు అందరూ చూశారు. ఇంత దౌర్భాగ్యమైన పరిపాలన. అదేవిధంగా అనంతపురంలో పాపం ఒక ఎస్సీ దళిత పాప ఇంట్రో ఏమో చదువుతుంది, టెన్త్ ఇంట్రో తొమ్మిదో క్లాస్ అనుకుంటా, పన్నెండు సంవత్సరాలకు ఆ పాప గర్భవతి.
పద్నాలుగు మంది కీచకులు ఆ పాపని వంతులు వారి ఇబ్బంది పెడితే దాని మీద మేనమేషాలు లెక్క పెడుతున్న ప్రభుత్వం మీరందరూ గమనిస్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత పరిపాలనలో చెప్పింది చేసిన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే ఇండియాలో ఒక జగన్మోహన్ రెడ్డి గారే. నవరత్నాలను ఇంప్లిమెంట్ చేసి చెప్పిన పథకాలని చెప్పినట్టుగా సచివాలయంలో, ఆర్బీకేల్లో, మండల ఆఫీసుల్లో, కలెక్టర్ ఆఫీసుల్లో, ఆడ విజయవాడ అసెంబ్లీలో ఒక దేవాలయం మాదిరి ఆ మేనిఫెస్టోని పెట్టి నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ ప్రజలకి అంత కరోనా కష్టకాలంలో కూడా అందించిన ఘనత ఎవరిదైనా ఉందంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు.